Hello students, this is Ajay Kumar Polipalli. మనకు బడ్జెట్ అయితే వచ్చేసింది, Telangana budget. Okay, Telangana budget అయితే వచ్చింది. తెలంగాణ బడ్జెట్ కంటే ముందు మనకేం చేస్తారు, తెలంగాణ ఎకనామిక్ సర్వే, తెలంగాణ ఎకనామిక్ సర్వేని అయితే రిలీజ్ చేస్తారు, రైట్. అట్లా మనకు 2023-24 అంటే గత సంవత్సరంలో జరిగిన మన వృద్ధి రేట్లు కావచ్చు, మూడు అగ్రికల్చర్ కావచ్చు, పరిశ్రమలు, సేవా రంగాలలో వృద్ధి రేట్లు కావచ్చు, లేదా తలసరి ఆదాయం జీడిపి కావచ్చు, తలసరి ఆదాయము మరియు జీడిపి మరియు వాటి వృద్ధి రేట్లు కావచ్చు. అట్లా తెలంగాణ ఏ ఏ స్థానాలలో ఉన్నది, ఇవన్నిట్లని మనకు ఓవరాల్గా చూపెట్టేది. అంటే ఇతర రాష్ట్రాలతో పోల్చినప్పుడు కూడా మన తెలంగాణ ఏ స్థానంలో ఉన్నది అని చెప్పేది. ఇదంతా మనకి ఎవరు చెప్తారు అంటే ఓకే, ఎకనామిక్ సర్వే. అట్లా ఈ ఎకనామిక్ సర్వే అనేది మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా ఇంపార్టెంట్. ఓకే, మన గ్రూప్ 4 జరిగింది, అందులో కూడా చాలా వచ్చినాయి క్వశ్చన్స్ మనకు ఎకనామిక్ సర్వే నుంచి. భవిష్యత్తులో ఉండే మనకు గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, ఈ ఎగ్జామ్ వల్ల అన్నిట్లకు మనకు ఎకనామిక్ సర్వే అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. సో అందరు ఖచ్చితంగా ఎకనామిక్ సర్వే బుక్ కొనుక్కోవాలా, కొనుక్కొని ఖచ్చితంగా చదవాలి. ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ తెలంగాణ గ్రూప్ 2లోనైతే మనకు తెలంగాణ ఎకానమీ ఉంటుంది, అందులో మనకు 30 to 35 marks వస్తాయి. ఓకే, ఎందులోకెళ్ళి ఎకనామిక్ సర్వేలకు వెళ్ళి వస్తాయి. ఓకేనా, తెలంగాణ ఎకానమీ అంటేనే ఎకనామిక్ సర్వే. ఓకే ఫ్రెండ్స్, ఇక మన టాపిక్లోకి వచ్చేద్దాం. ఇక నేనేం చేసిన అంటే ఎకనామిక్ సర్వేకి సంబంధించిన ఒక 10 క్వశ్చన్స్, ఓకే, 10 క్వశ్చన్స్ మీకోసం రూపొందించిన. ఈ 10 క్వశ్చన్స్కి మీకు ఆన్సర్స్ ఒకసారి మీరు ఐడెంటిఫై అయితే చేయాలా. ఒకవేళ తెలియకున్నా ఏం కాదు, నేను వీటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay friends, welcome to my channel competitive aspirant. Right, మొదటి క్వశ్చను 2023-24. ఓకే, 2023-24 ఎకనామిక్ సర్వే ప్రకారం ప్రతి క్వశ్చన్కి మనం ఇప్పుడు ఇవే కాబట్టి 10 క్వశ్చన్లు 2023-24 ఎకనామిక్ సర్వే ప్రకారమే ఉంటుంది. రైట్, దీని ప్రకారం తెలంగాణ జీడిపిలో వ్యవసాయ రంగం వాటా ఎంత? ఓకే, మొత్తం మనకు ఈ జీడిపి అంటేనే మనకు agriculture and industrial and సర్వీస్ ఈ మూడు రంగాల నుంచి కలిపి, రైట్, ఇక్కడ మనం ఏం చేస్తాం, ఇక్కడ జీవీఏగా తీసుకుంటాం. ఈ అన్ని జీవీఏలు కలిపి మనకు చేస్తే ఏమొస్తుంది, జీడిపి వస్తుంది. ఓకేనా? జీడిపి అన్నా జీవీఏ అన్నా ఒకటే, కన్ఫ్యూజ్ కావద్దు, రైట్. అట్లా చూస్తే ఇప్పుడు మనకు మొత్తం జీడిపిలా మరి అగ్రికల్చర్ వాటా ఎంత, దేని ప్రకారం మనకు 2023-24 సర్వే ప్రకారం. చాలా ఇంపార్టెంట్, రైట్. క్వశ్చన్ అయితే పడుతుంది. లాస్ట్ టైంకి ఈ టైంకి అంటే ఇప్పటికీ మారింది, రైట్. ఆన్సర్ అయితే మీరు ఒకటి ఫిక్స్ చేసుకోవాలా, మళ్ళీ నేను ఆన్సర్ చెప్తా, రైట్. ఆన్సర్ ఏంటంటే మనకు ఓకే 15.8%, చాలా ఇంపార్టెంట్, 15.8%. ఓకే, ఇది దేంది, అగ్రికల్చర్ది. ఓకే, అగ్రికల్చర్ వాటా ఎంత, 15.8%. ఓకే, నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ క్వశ్చన్, రైట్. అట్లనే మీకు ఓకే, అట్లనే మీకు మరి పరిశ్రమలది, మొత్తం జీడిపిలో మరి పరిశ్రమల వాటా ఎంత, మరియు మొత్తం జీడిపిలో సేవల రంగం వాటా ఎంత. ఓకే, సేవల రంగం వాటా, రైట్, 65%, పరిశ్రమల రంగం వాటా 18.5%. ఇప్పుడు మనకి ఇది ఎంత వచ్చింది, మనకు 15.8%, అంటే ఆల్మోస్ట్ 16% అన్నట్టు. ఓకేనా? ఇవన్నీ కలిపితే మనకు ఎంత అవుతుంది, మనకు 100% అవుతుంది, రైట్. ఇదైతే గుర్తుపెట్టుకోవాలా. ఇక్కడ రాసిన మీకు చూడండి. ఓకే, పరిశ్రమలు 18.5, పరిశ్రమలు 18.5. ఓకే, సేవలు ఓకే 65 ఓకే 65 పాయింట్ ఎంత 7, 65.7%. 15.8% మనకు అగ్రికల్చర్. ఓకే, అగ్రికల్చర్ గుర్తుపెట్టుకోవాలా ఖచ్చితంగా, మనకు ఎగ్జామినర్ వీటి గురించి అయితే క్వశ్చన్ అయితే అడుగుతాడు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, రైట్. 2023-24 ఎకనామిక్ సర్వే ప్రకారం GDDP, okay, gross district domestic product ఎక్కువగా ఉన్న జిల్లాలను అవరోహణ క్రమం, ఓకే రైట్, అవరోహణ క్రమంలో అమర్చండి. అవరోహణ క్రమం అంటే ఏమి, పెద్ద నుంచి చిన్న, పెద్ద నుంచి చిన్నకు మనం GDDP, okay, gross domestic అంటే డిస్టిక్ వారీగా మనకు జీడిపి ఎక్కువగా ఉన్న, ఓకే, డిస్టిక్ వారీగా మనకు జీడిపి ఎక్కువగా ఉన్న జిల్లాలని ఏమన్నాం, ఎక్కువ నుంచి తక్కువగా అమర్చండి, రైట్.
రైట్, మీరు ఒక ఆన్సర్ని అయితే పౌజ్ చేసి ఎంచుకోవాలా. మరి ఇప్పుడు మన ఆన్సర్ ఏంటంటే first of all Rangareddy first ఎంత? 9 లక్షల, రైట్, 9 లక్షల కోట్లు. హైదరాబాద్ ఎన్ని లక్షల కోట్లు? 4 లక్షల కోట్లు. ఓకే, ఓకే, ఇక్కడ ఏంటంటే క్వశ్చన్లో చిన్న మార్పు చేసుకోండి. క్వశ్చన్లో ఏంటంటే మనకు జీడిడిపిలో కాదు, క్వశ్చన్ ఏంటంటే మనకు per capita income. Okay, per capita ఇన్కమ్లో మనకు జిల్లాలని అంటే ఎక్కువ నుంచి తక్కువకు, రైట్, పెద్ద నుంచి చిన్నకు అవరోహణ క్రమంలో అమర్చండి అంటున్నాడు. ఓకే, పర్ క్యాపిటా ఇన్కమ్ అంటే తలసరి ఆదాయం. ఓకే, తలసరి ఆదాయం పరంగా ఈ జిల్లాలని మనం ఎక్కువ నుంచి తక్కువకు అమర్చాలి. ఓకే, చూద్దాం ఒకసారి ఏంటి. First Rangareddy, second ఏంటి హైదరాబాద్, థర్డ్ సంగారెడ్డి, ఫోర్త్ మేడ్చల్ మల్కాజ్గిరి. అంటే ఇప్పుడు మనకు ఆన్సర్ ఏమవుతున్నది? 1 2 4, ఓకే, 1 2 4 3. ఓకే, ఇదైతే మనకు ఆన్సర్ అవుతుంది. మరి వాటి వాటి పర్ క్యాపిటా ఇన్కమ్స్ ఎంత ఉన్నాయి? ఓకే, చూద్దాం ఒకసారి. ఆల్మోస్ట్ ఒక రంగారెడ్డిదే మనకు ఎంత ఉంది? 9 లక్షలు. ఓకే, హైదరాబాద్ ఎన్ని లక్షలు ఉంది? 4 లక్షలు. సంగారెడ్డిది ఎన్ని లక్షలు ఉంది? 3 లక్షలు. మేడ్చల్ మల్కాజ్గిరిది ఎంత ఉంది? 2.9 ల్యాక్స్ ఉంది. ఓకే, 2.9 ల్యాక్స్ ఉంది. రైట్, ఒకసారి మీకు కరెక్ట్గా అసలు ఎంత ఉంది, 9 లక్షలు అంటే 9 లక్షలలో కరెక్ట్గా ఎంత ఉంది అనేది కూడా ఒకసారి చూద్దాం. ఓకే, రైట్, ఇది మనకు తలసరి ఆదాయంలలో చూస్తే ఫస్ట్ మనకి ఏది మనకు రంగారెడ్డి ఉంది, 9 లక్షల, ఓకే, 9,46,862. సెకండ్ ప్లేస్ హైదరాబాద్ 4 లక్షల, ఓకే, 4,94,033, రైట్, రూపాయలు. సంగారెడ్డి 3,22,394, రైట్. మేడ్చల్ మల్కాజ్గిరి 2,95,514, రైట్. ఇవైతే టాప్ మనకు 4. మళ్ళీ ఫిఫ్త్ కూడా ఒకసారి చూసుకోండి, జయశంకర్ భూపాలపల్లి, రైట్. ఈ 5 అయితే మనం గుర్తుంచుకోవాలా ఖచ్చితంగా, రైట్. Next question, రైట్, ఒకసారి చూడండి నెక్స్ట్ క్వశ్చన్. మళ్ళా ఎకనామిక్ సర్వే 2023-24 ప్రకారం, ఓకే, దేశ ఆర్థికాభివృద్ధిలో తెలంగాణ రాష్ట్ర వాటా. అంటే దేశ ఆర్థిక అభివృద్ధి అంటే ఏం లేక దేశ జీడిపిల, మన దేశ జీడిపిల తెలంగాణ వాటా ఎంత, చాలా ఇంపార్టెంట్ మనకు. ఓకే రైట్, దీని ఆన్సర్ ఏంటంటే మనకు దేని ప్రకారం అడుగుతున్నాడు, 23-24 ప్రకారం ఎంత ఆన్సరు? రైట్, 5% ఆన్సరు. కానీ మనకు 2000 ఎంత 22, 2022-23 ప్రకారం ఎంత 4.9%. కానీ ఇప్పుడు ఏమైంది, 1% అనేది ఏమైంది, పెరిగింది. ఓకే, 1% అనేది పెరిగింది, ఇది గుర్తుపెట్టుకోవాలి. కానీ మనకు 2014-15 అంటే తెలంగాణ వచ్చినప్పుడు ఎంత ఉండే, తెలంగాణ వచ్చినప్పుడు ఎంత ఉండే, 4.1% ఉండే. ఓకే, తెలంగాణ వచ్చినప్పుడు 4.1% ఉండే. రైట్, ఇవైతే గుర్తుపెట్టుకోవాలి మనకు. 4.1 నుంచి ఎంతకు వచ్చింది ఇప్పుడు 5%కి వచ్చింది. గత సంవత్సరం ఎంత ఉండే, 4.9% ఉండే. రైట్, ఒక్కసారి చూడండి ఇది. ఓకే చూడండి, ప్రస్తుతం 5%, గత సంవత్సరం 4.9, అంతకుముందు సంవత్సరం 4.8. ఓకే, 0.8 0.8% అనేది పెరుగుకుంటూ వస్తున్నది. రైట్, ఈ క్వశ్చన్ చూడండి ఒకసారి, చాలా ఇంపార్టెంట్. రైట్, 2023-24 ఎకనామిక్ సర్వే ప్రకారం ఏమన్నాడు, సరికానిది గుర్తుపెట్టుకోండి, సరికానిది ఏది? ఫస్ట్ క్వశ్చన్, ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే నిరుద్యోగిత రేటులో, ఓకే, నిరుద్యోగిత రేటులో జాతీయ ఆదాయం కన్నా తెలంగాణలో ఎక్కువగా ఉంది. సారీ, నిరుద్యోగిత రేట్ అనేది జాతీయం కన్నా తెలంగాణలో ఎక్కువగా ఉంది. సెకండ్ ఆప్షన్ ఏమున్నది, స్థిర ధరలలో జీడిపి వృద్ధి రేటు జాతీయం కన్నా తెలంగాణలో ఎక్కువగా ఉంది. ఓకే, ఇక్కడ మనం ఒకసారి చూడండి, ఇక్కడ నిరుద్యోగిత రేటు గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు, స్థిర ధరలల్లా జీడిపి వృద్ధి రేటు గురించి మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఎక్కువ తక్కువ అనేది తర్వాత చూద్దాం. తర్వాత ఏమంటున్నాడు, తలసరి ఆదాయం గురించి మాట్లాడుతున్నాడు. ఓకే, ఇక్కడ ఏమంటున్నాడు, ఓకే ఓకే ఇక్కడ ఏంటంటే 14 to ఇక్కడ 18 అని రాసుకోండి. ఓకే, ఇక్కడ 18 18 14 to 18. Okay, ఇక్కడ ఏమంటున్నాడు, బడి మానేసిన పిల్లల గురించి మాట్లాడుతున్నాడు. ఓకే, గుర్తుపెట్టుకోవాలా, వేటి గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఎక్కువ తక్కువ అనేది చూసుకుందాం ఒకసారి. రైట్, ఏంటంటున్నాడు ఫస్ట్ అది, నిరుద్యోగిత రేటులో జాతీయం కన్నా తెలంగాణలో ఎక్కువ. అవును నిజమే, నిరుద్యోగిత రేటు ఓకే తెలంగాణలో ఎక్కువ ఉంది. దేనికన్నా? భారతదేశం కన్నా తెలంగాణలో ఎక్కువ ఉంది, కరెక్టే. ఓకే, ఇండియాది 3% అట్లా ఉంటే మనది 4.4 అట్లా మనది ఇండియాలో ఉంటుంది, అంటే తెలంగాణలో ఉంటుంది. ఓకే, ఇండియా కన్నా ఇండియాది 3లోనే ఉంటుంది, తెలంగాణది 4%ల పైన ఉంటుంది. ఓకే, అది గుర్తుపెట్టుకోవాలి, ఎక్కువనే ఉంది, కరెక్టే. కానీ మన క్వశ్చన్ ఏం అడిగిండు? కాందేది అని అన్నాడు, అంటే తప్పు, రైట్. అయితే సెకండ్ ఆప్షన్ ఒకసారి చూద్దాం. స్థిర ధరలలో జీడిపి వృద్ధి రేటు జాతీయం కన్నా తెలంగాణ ఎక్కువ ఉన్నదని అంటున్నాడు, స్థిర ధరలల్లా. ఓకే రైట్, అదొకవేళ తెలకుంటే ఉండని. థర్డ్ ఆప్షన్ చూడండి ఒకసారి. తెలంగాణ తలసరి ఆదాయం దేశ తలసరి కన్నా 1.9 రేట్లు ఎక్కువ, కరెక్టేనా? కరెక్టే. ఓకే, తలసరి ఆదాయం 1.9 రేట్లు ఎక్కువ. ఒకసారి ఎంత అనేది మనకు మీ క్వశ్చన్లలో వస్తుంది, అందులో నేను చెప్తా. రైట్, తెలంగాణలో 14 నుంచి 18 సంవత్సరాల మధ్య బాలల బడి మానేయడం, అంటే ఆ మధ్య సంవత్సరాల్లో ఉన్న బాలలు బడి మానేయడం దేశం కన్నా ఎక్కువ ఉన్నారు అని అంటున్నారు. అంటే దేశం కన్నా ఎక్కువ పర్సంటేజ్ క్వశ్చన్, ఎక్కువ పర్సంటేజ్ ఉన్నారు అనేది మన క్వశ్చన్. మరి నిజమేనా, ఎక్కువ పర్సంటేజ్ ఉన్నారా దేశం కంటే? నిజమే, ఇది కూడా ఎక్కువ పర్సంటేజే ఉన్నారు. మరి ఇక అన్నీ కరెక్ట్ అవుతున్నది, సరికానిది ఏమవుతుంది? ఒకసారి ఆప్షన్ 2 చూద్దాం. ఏమంటున్నాడు ఆడ? స్థిర ధరలల్లా జీడిపి వృద్ధి రేట్ అంటున్నాడు. రైట్, స్థిర ధరలల్లా జీడిపి వృద్ధి రేట్ అనేది ఏమంటున్నాడు? తెలంగాణలో ఎక్కువ ఉన్నది అంటున్నాడు. దేనికన్నా? జాతీయం కన్నా అంటున్నాడు. లేదు, ఓకే, తగ్గింది ఈ ఎకనామిక్ సర్వేలో. రైట్, మనది 7.4% ఉన్నది. ఏ ధరలల్లా? స్థిర ధరలల్లా. ఇండియాది ఎంత ఉన్నది? 7.6% ఉన్నది. ఓకే, ఇది ఇండియాది, రైట్, ఇండియాది ఎక్కువ ఉన్నదని గుర్తుపెట్టుకోవాలి. ఇండియాది, ఇది తెలంగాణది. సో ఏమవుతుంది ఇప్పుడు మనకు ఆన్సర్ ఏమవుతుంది ఇప్పుడు? రైట్, ఆన్సర్ ఏమవుతుంది మనకి ఇప్పుడు? ఏది తప్పు అంటే మనకు 2 అనేది తప్పు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే, రైట్, 2023-24 ఎకనామిక్ సర్వే ప్రకారం తెలంగాణలో పరిశ్రమలలో ఉపాధి రంగం వాటా, ఉపాధి వాటా ఎంత? రైట్, 3 రంగాలు ఉంటాయి మనకు. ఒకటి వ్యవసాయ రంగంలో, నెక్స్ట్ పరిశ్రమలల్లా, నెక్స్ట్ సేవలల్లా. ఓకే, సేవలల్లా. మరి ఇందులో ఏమన్నాడు మనకు? వ్యవసాయ రంగం అడిగిండు. ఓకే, వ్యవసాయ రంగం వాటా ఎంత? వ్యవసాయ రంగం వాటా ఎంత ఉంటుంది? ఆల్మోస్ట్ 40% పైననే ఉంటుంది. అదైతే మనకు అందరికీ తెలిసే. మీకు ఇచ్చిన ఆప్షన్లలో ఎంత ఇచ్చిండు? 47% ఇచ్చిండు. ఓకే, 47% అనేది మనం పెట్టాలి ఆన్సర్. గత సంవత్సరం ఎంత ఉండే? 45% ఉండే. ఓకే, 45% ఉండే. ఇప్పుడు ఎంత అయింది? 47% అయింది. అంటే వ్యవసాయం పైన ఆధారపడే, ఓకే, వారు ఏమవుతున్నారు, పెరుగుతున్నారు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఇంకోటి ఏముంది మనకు, వ్యవసాయం తర్వాత సేవలు. సేవలు ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి సేవలది ఎంత, 33%. ఓకే, ఇది 47%, ఇది 33%. మొత్తం ఎంత పర్సెంటేజ్ అయింది, 80% అయింది. 80% అంటే ఇది సేవలు, ఓకే, ఇది అగ్రికల్చర్, ఇది అగ్రికల్చర్, ఇది అగ్రికల్చర్, ఇది అగ్రికల్చర్. ఇప్పుడు మనకు క్వశ్చన్ అడిగింది ఏంటి, మీకు క్వశ్చన్ మేము ఏమడిగినా మీకు పరిశ్రమలది అడిగిన క్వశ్చన్, పరిశ్రమలది అడిగిన. సో మనకు ఈ మొత్తం ఎంత, అగ్రికల్చర్ 47%. ఓకే, అగ్రికల్చర్ ఎంత పర్సెంట్, ఇగో 47%. మళ్ళా సర్వీసెస్ ఎంత పర్సెంట్, 33%. మొత్తం ఈ రెండు కలిపి ఎంత అయింది, 80% అయింది. మిగిలింది ఎంత, 20%. రైట్, మిగిలింది 20% ఏమవుతుంది, పరిశ్రమలది అవుతుంది. ఇప్పుడు మనకు ఆన్సర్ ఏమవుతుంది, 19.7, అంటే ఆల్మోస్ట్ 20%. ఓకే, గుర్తుపెట్టుకోవాలా, ఇట్లా గుర్తుపెట్టుకోవాలి, ఎట్లన్నా గుర్తుపెట్టుకోవాలి, కానీ ఖచ్చితంగా మాత్రం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ ఒక్కసారి ఇక్కడ ఇచ్చిండు చూడండి. మీకు చెప్పిన కదా గతంలో మనకి ఎంత ఉండే వ్యవసాయం మీద, ఓకే 45 ఉండే, ఇప్పుడు ఎంత అయింది, 47% అయింది. ఓకేనా. తర్వాత ఇది ఎంత ఉంది, అంతకుముందు 28 ఉండే, ఇప్పుడు ఎంత అయింది, 33 అయింది. తర్వాత ఇది ఎంత అయింది, 25 ఉండే, ఇప్పుడు ఎంత అయింది, 19.7 అయింది. రైట్, ఒక్కసారి మీరు ఒకసారి చూడండి, 47, 33, 20. రైట్, రౌండ్ ఫిగర్ వేసిన 47 అనేది ఏది, వ్యవసాయం. రైట్, 20 ఏది, పరిశ్రమలు. ఓకే, ఇది సేవలు. రైట్, ఇది గుర్తుపెట్టుకోవాలా, ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది. పోయినసారి మనకు గ్రూప్ 4లో ఏదో ఎప్పుడో ఒక క్వశ్చన్ వచ్చింది వీటి మీదకి వెళ్ళా. రైట్, మళ్ళీ కూడా క్వశ్చన్ వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే తెలంగాణ తలసరి ఆదాయం ప్రస్తుత ధరలల్లో ఎంత? తెలంగాణ తలసరి ఆదాయం ప్రస్తుత ధరలల్లో ఎంత? రైట్, దీని ఆన్సర్ ఏంటంటే మనకు 3 లక్షల, ఓకే, 3,47,299. చాలా ఇంపార్టెంట్ మనకు 3,47,299. రైట్, ఇదే మనకు ప్రస్తుత ధరలల్లా ఇండియాది ఎంత, ఇండియాది, ఓకే, ఇండియాది ఎంత, ఇండియాది ఎంత అంటే 1 లక్ష, రైట్, 1,83,236 ఇండియాది. 1,83,000, ఓకే, 1,83,000 ఇండియాది, 3,47,000 తెలంగాణది. గుర్తుపెట్టుకోండి, 3,47,000 తెలంగాణది, 1,83,000 మనది ఇండియాది. ఓకేనా, ఇవన్నీ మిగిలిన ఆప్షన్స్ కూడా ఇచ్చినవి లాస్ట్ ఇయర్. ఓకేనా, ఇవి కూడా గుర్తుపెట్టుకుంటే అవసరం లేదు కానీ, ఓకే, ఇప్పుడే అయితే గుర్తుపెట్టుకోండి. రైట్, నెక్స్ట్ రైట్, ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్. ఈ 2023-24 ఎకనామిక్ సర్వే ప్రకారం ప్రస్తుత ధరలల్లా జిఎస్డిపి వృద్ధి రేటు చాలా ఇంపార్టెంట్. అంటే జిఎస్డిపి అంటే ఏదో కొత్తగా అనుకోకుండా జీడిపి వృద్ధి రేటు, ఈ స్టేట్స్ కాబట్టి ఎస్ అని వస్తుంది ఆడ. ఓకే, జిఎస్డిపి వృద్ధి రేటు రాష్ట్రాలను ఏమన్నాడు? అవరోహణ క్రమంలో అమర్చండి. అవరోహణ అంటే ఏమి? మళ్ళా పెద్ద నుంచి ఎడుకోవాలా, చిన్నకోవాలా. అంటే జిఎస్డిపి వృద్ధి రేటు ఏ రాష్ట్రాలలో అధికంగా ఉన్నదనేది మీరు వరుస క్రమంలో పెట్టండి. ఒకసారి చూద్దాం ఒకసారి. రైట్, మీరు ఒక ఆన్సర్ని అయితే ఫిక్స్ చేసుకోండి. రైట్, ఇప్పుడు చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ వృద్ధి రేటు పరంగా Tamil Nadu second, Uttar Pradesh third, Telangana fourth, okay, Rajasthan. మనకేమింది 2134 ఎక్కడుంది? 2134, ఇది మనకు ఆన్సర్. రైట్, ఒక్కసారి మన వృద్ధి రేట్లు ఒకసారి చూద్దాం. ఏ ధరలు అంటున్నాడు? ప్రస్తుత ధరలు. రైట్, మనకి ఏ ధరలు అన్నది చాలా ఇంపార్టెంట్. ప్రస్తుత ధరల, స్థిర ధరల. ప్రస్తుత ధరలు అంటే ఏవి? ఈ ధరలు అంటే 2023-24 సంవత్సరాలలో ఏవైతే ధరలు ఉన్నాయో రేట్లు, అంటే మనకు ఒక వస్తువుని కొనడానికి ఏవైతే రేట్లు ఉంటాయో అవే ప్రస్తుత ఇప్పుడున్న ధరలు చూడాలి. స్థిర ధరలు అంటే మనకి ఏం చూడాలా? 2011-12 సంవత్సరంలో ఉన్న ధరలని బట్టి మనం లెక్కేస్తే అది స్థిర ధరలు అవుతుంది. ఓకే, రైట్, అయితే ఇప్పుడు ఎంత ఉంది మరి వృద్ధి రేట్ ఎంత ఉంది? అంతే కదా క్వశ్చన్, మనకు వృద్ధి రేట్ అడిగిండుగా, వృద్ధి రేట్ ఎంత ఉంది? రైట్, ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణది ఎంత ఉంది? తెలంగాణది ఎంత ఉన్నది? 11.9% ఉన్నది. ఓకే, 11.9% ఉన్నది. అంటే ఇవి పైన ఉన్నాయి. తమిళనాడు ఏమవుతుంది? ఎక్కువనే ఉంటుంది తెలంగాణ కంటే, 14% ఉన్నది. ఉత్తరప్రదేశ్ ఎంత ఉన్నది? రైట్, ఉత్తరప్రదేశ్ ఎంత ఉన్నది? ఆల్మోస్ట్ మనకు 12 or 13% ఉంటుంది. ఓకే, ఉత్తరప్రదేశ్ ఎంత ఉన్నది? 12.8. ఓకే, ఎంత? 12.8 అంటే ఆల్మోస్ట్ 13% ఉన్నది. ఓకే, మళ్ళీ ఇంకా తమిళనాడు కరెక్ట్గా చెప్పాలంటే 14.2. తెలంగాణది అయితే ఖచ్చితంగా మనకు పాయింట్లతో సహా గుర్తుపెట్టుకోవాలా. ఓకేనా, ఒక్కసారి మీకు ఆ ఫోటో కూడా చూపిస్తా చూడండి ఒక్కసారి. Right, first Tamil Nadu, Uttar Pradesh, Telangana, Rajasthan. ఒకసారి చూడండి, 14.2. ఓకే, 14.2, 14%, 12.8, 11.9, 11.6. ఓకేనా, చాలా ఇంపార్టెంట్. మనది ఎంత పర్సంటేజ్ వృద్ధి ఉన్నది ఏ ధరలల్లా? ఏ ధరలల్లా అంటే ప్రస్తుత ధరలల్లా. ఓకేనా, ప్రస్తుత ధరలల్లా, స్థిర ధరలల్లా మళ్ళీ వేరే ఉంటుంది. ఓకేనా, ఎందుకు చెప్తున్నా అంటే ప్రస్తుత ధరలల్లా మనది థర్డ్ ప్లేస్లో ఉన్నది, థర్డ్ ప్లేస్లో ఉన్నది, ఇదే అడుగుతాడు. స్థిర ధరలల్లో మనది ఎంత ప్లేస్లో ఉంటుంది? 7th ప్లేస్లో ఉన్నది. స్థిర ధరలల్లో మనది ఎక్కువ వృద్ధి రేటు లేదు. ఓకే, ప్రస్తుత ధరలలో ఎక్కువ ఉన్నది కాబట్టి మనకు ఎగ్జామినర్ ప్రస్తుత ధరలే అడుగుతాడు. ఓకేనా, నెక్స్ట్ ఓకే, ఈ క్వశ్చన్ చూడండి. ఈ ఎకనామిక్ సర్వే ప్రకారము అత్యధికంగా జీవీఏ వృద్ధి రేటు ఏ రంగంలో ఉంది? ఓకే, జిఎస్విఏ వృద్ధి రేటు ఏ రంగంలో ఉంది? ఏ రంగంలో ఎక్కువ వృద్ధి రేటు ఉంటుంది? ఓకే, వ్యవసాయమా, సేవల, పరిశ్రమల, లేకుంటే సేవలు పరిశ్రమలు సమానంగానే వృద్ధి రేటు ఉన్నాయా అనేది మీకు ఆప్షన్స్. రైట్, ఎప్పుడైనా కానీ మనకు సేవల రంగంలో వృద్ధి రేటు అనేది గణనీయంగా ఉంటుంది. ఓకే, రైట్, దీని ఆన్సర్ మనకి ఏమవుతుంది? సేవల రంగమే అవుతుంది. రైట్, ఎప్పుడు మనకు ఎప్పుడు చూసినా కానీ వ్యవసాయ రంగంలో ఎంత ఉంటుంది వృద్ధి రేటు? 4% ఉంటుంది. ఓకే, 4% ఉంటుంది. సేవల రంగం, ఓకే, మీకు ఏం చెప్పినా రైట్ క్వశ్చన్ మనకు సేవల రంగం. ఓకే, సేవల రంగం అనేది ఆన్సర్ అవుతుంది. రైట్, అయితే వ్యవసాయ రంగంలో ఎప్పుడు ఎంత ఉంటుంది పర్సంటేజ్ వృద్ధి రేట్ అనేది? 4% ఉంటుంది. ఒక్కసారి ఇక్కడ చూడండి ఒకసారి వృద్ధి రేటు. రైట్, ఇక్కడ ఏమి ఇచ్చిండమంటే మంచిగా చూడండి. ఓకే, ఇది పరిశ్రమలు, వ్యవసాయం, సేవలు. ఒకసారి చూడండి ఇక్కడ 2023-24 రైట్ రంగాల వారీగా రాష్ట్ర జీవీఏ వృద్ధి రేటు, జాతీయ జీవీఏ వృద్ధి రేటు ఇట్లా ఉన్నది. ఫస్ట్ది ఏమన్నాడు? రాష్ట్ర. ఓకే, ఫస్ట్ది ఏమన్నాడు? ఇది రాష్ట్ర, ఇది ఇండియా, ఇది ఇండియా. రైట్, ఇప్పుడు చూస్తే ఇది తెలంగాణ. ఇప్పుడు చూస్తే ఇందులో వృద్ధి రేటు ఏది ఎక్కువ ఉన్నది మనది? వృద్ధి రేటు ఏది ఎక్కువ ఉన్నది? సేవలది ఎంత ఉన్నది? సేవల వృద్ధి రేటు ఎంత ఉన్నది? సేవలది 14.5% ఉన్నది సేవలది. తర్వాత పరిశ్రమల వృద్ధి రేటు ఎంత ఉన్నది? ఓకే, సారీ, మీకు కొంచెం ఏం చెప్పిన అంటే ఇంతకుముందు నేను ఏం చెప్పిన అంటే పరిశ్రమలది కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి చెప్పేసిన, ఒకసారి చూడండి. తర్వాత ఏమున్నది? అగ్రికల్చర్ వృద్ధి రేటు ఏమున్నది? ఓకే, అగ్రికల్చర్ వృద్ధి రేటు ఏమున్నది? ఇప్పుడు ఇంతకుముందు 4% అని చెప్పినా కూడా అది దేశంది ఎప్పుడు మన వృద్ధి రేట్ అనేది ఆల్మోస్ట్ 4% ఉంటుంది. ఇప్పుడు చూడండి ఒకసారి ఈ వృద్ధి రేటు ఒకసారి చూడండి, కరెక్షన్ చేసుకోండి. రైట్, సేవలది ఎంత ఉన్నది? 14.5 ఉన్నది. ఓకే, తర్వాత ఏమున్నది? అగ్రికల్చర్ది ఎంత ఉంది మనది? 10.1% ఉన్నది. తర్వాత ఓకే, అగ్రికల్చర్ది ఎంత ఉంది? 10.1% ఉన్నది, 10.1 ఉన్నది. తర్వాత ఏమున్నది?
తర్వాత ఏమున్నది? పరిశ్రమలు. పరిశ్రమలు అది ఎంత ఉన్నది? 4.0% ఉన్నది. ఒక్కసారి మీరు ఇక్కడ చూడండి. రైట్, 14.5, 10.1, 4.0. 10.1 మిడిల్లో ఉన్నది మనకు అగ్రికల్చర్. ఓకే, మనకు అగ్రికల్చర్లో వృద్ధి రేట్ ఎంత ఉంది, జీవీఏ వృద్ధి రేట్ ఎంత ఉన్నది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అగ్రికల్చర్లలో 10% ఉన్నది. అగ్రికల్చర్లలో 10%, పరిశ్రమలలో 4%, రైట్, సేవలలో 14%. ఒక్కసారి చూడండి, అగ్రికల్చర్ని పరిశ్రమలను కలపండి, కలిపితే మనకేమొస్తుంది? సేవల వృద్ధి రేట్ వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, అగ్రికల్చర్లలో వృద్ధి రేటు 10% ఉన్నది, పరిశ్రమలల్లో తక్కువ ఉన్నదని గుర్తుపెట్టుకోండి. ఓకే, అట్లనే ఇండియాతో కూడా కంపేర్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఎకనామిక్ సర్వే ప్రకారం తలసరి ఆదాయం తక్కువగా ఉన్న జిల్లాలను తక్కువ నుంచి చూస్తే మూడవ స్థానంలో ఉన్న జిల్లా ఏది? తక్కువ నుంచి చూస్తే మూడవ స్థానంలో ఉన్న జిల్లా ఏది? తక్కువ నుంచి చూస్తే మొదటి స్థానం అడగలే, మూడవ స్థానం అడిగిండు. దేంట్లో? తలసరి ఆదాయంలో. ఓకేనా, తలసరి ఆదాయంలో తక్కువ నుంచి చూస్తే మూడవ స్థానం ఏది? Right, first place Vikarabad, second place Asifabad, third place ఏది మరి? నేను రెండు చెప్పిన కదా, థర్డ్ ప్లేస్ మీరు ఎక్స్పెక్ట్ చేయండి. రైట్, థర్డ్ ప్లేస్ ఏది ఉన్నదంటే మనకు జగిత్యాల. రైట్, ఇది ఈసారి కొత్తగా వచ్చింది, లాస్ట్ టైం ఇది లేకుండే. ఓకే, థర్డ్ ప్లేస్లో ఏమొచ్చింది? జగిత్యాల వచ్చింది. ఇందులో తలసరి ఆదాయం తక్కువ ఉండుట్లల్లా థర్డ్ ప్లేస్లో ఏమొచ్చింది? ఓకే, జగిత్యాల వచ్చింది. ఓకే, గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. రైట్, ఇది ఎంత ఉన్నదంటే ఆల్మోస్ట్ మీకు ఒక అందాజ చెప్తా, 1,90,000. ఓకే, 1,90,000 ఉంటుంది. ఇది ఎంత ఉన్నది? 1,92,000 ఉంది, 92,000. ఓకే, ఇట్లా మనకు అంటే ఇవి 2 లక్షలు కూడా వీటి తలసరి ఆదాయం అనేది దాటలేదు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూస్తే రైట్, లాస్ట్ క్వశ్చన్. రైట్, 2023-24 ఎకనామిక్ సర్వే ప్రకారం తెలంగాణ జిఎస్డిపి ప్రస్తుత ధరలలో ఎంత? Okay, GSDP gross state domestic product ఎంత ఉన్నది మరి అంటే మీకు ఇంకొక ఆప్షన్ చూపిస్తా. రైట్, ఇంకొక ఆప్షన్ చూసిండ్రు కదా. రైట్, ఇప్పుడు ఆన్సర్ చెప్పండి, తెలంగాణ జిఎస్డిపి ఎంత? రైట్, ఆన్సర్ ఎంత అంటే మనకు 14,63,000. ఓకే, 14,63,000.
963 కోట్లు. రైట్, గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇది కూడా డైరెక్ట్ అడిగినా అడుగుతాడు నంబరు 14,63,963 కోట్లు. రైట్, ఇది ఏ ధరలల్లా ఇంతగానం ఉన్నదంటే ఇది ఖచ్చితంగా ఎక్కువ ఉన్నదనుకో అదేమవుతుంది ప్రస్తుత ధరలు, తక్కువ ఉన్నదనుకో అదేమవుతుంది స్థిర ధరలు. ఓకేనా, ఇప్పుడు ఇది వాల్యూ 14 లక్షలు ఉన్నది. రైట్, ఇది మనకేమవుతుంది 14 లక్షలు ఉన్నది కాబట్టి ఇది ప్రస్తుత ధరలు అవుతుంది. రైట్, ఇండియాది ఎంత ఉంటుందంటే ఇండియాది ఎంత ఉన్నదంటే 183. ఓకే, 183 లక్షల కోట్లు. ఓకే, 183 లక్షల కోట్లు ఇండియాది. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఓకే ఓకే సారీ, ఇది 1,83,000 ఏమో ఇది ఇండియాది తలసరి ఆదాయం, గుర్తుపెట్టుకోండి. తెలంగాణ తలసరి ఆదాయం ఎంత అంటే 3,47,000. రైట్, 3,47,000. Okay right, ఇప్పుడైతే మన ఒక 10 క్వశ్చన్లు అయితే మనం చూసేసినాం. రైట్, ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఇదేమో తలసరి ఆదాయం ఎవరిది? ఇండియాది 1,83,000 తలసరి ఆదాయం. ఇదెంత? రైట్, తెలంగాణ తలసరి ఆదాయం ఎంత? 3 లక్షల, రైట్, 3,47,000 రూపాయలు. ఇది తలసరి ఆదాయం. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలా. రైట్, ఇప్పుడైతే మనం చూసేసినాం, చాలా ఇంపార్టెంట్. మనం ఖచ్చితంగా మీరైతే ఈ మార్కెట్లో మనకు దొరుకుతుంది, ఈ ఖచ్చితంగా సర్వే బుక్ తీసుకొని దీని గురించి అయితే ఖచ్చితంగా సర్వేనైతే ఖచ్చితంగా చదవాలా. నేను సర్వేకి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఏదైనా మంచి బుక్ వస్తే కూడా దానికి సంబంధించిన రివ్యూ వీడియో కూడా పెట్టడానికి అయితే ప్రయత్నిస్తాను. Thank you so much. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా like and share and subscribe అయితే చేయండి. Thank you.